ఫ్రెండ్స్ చూడండి, ఈ ఢిల్లీలో ఇంత పొద్దు పొద్దున్నే ఈరోజు కూడా ఆఫీసెస్ కూడా అన్ని కూడా బంద్ అయితే ఉన్నాయి. బంద్ ఉన్నా కూడా ట్రాఫిక్ అయితే ఎంత విశాలంగా అయితే ఉంది చూడండి. బాగా చాలా ట్రాఫిక్ అయితే ఉంది. ఇంకా ఆఫీస్ వేళల్లో అయితే ఇంకా ట్రాఫిక్ ఎలా ఉంటుందో మీకైతే ఇంకా చెప్పని కూడా అవసరం లేదండి. ఇక్కడ నుంచి వచ్చేసి దాదాపుగా 1 కిలోమీటర్, 2 కిలోమీటర్ దూరంలో ట్రాఫిక్ అయితే జామ్ అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి, పొద్దు పొద్దున్న ఈరోజు ఆఫీస్ కూడా లేదు, మార్కెట్ కూడా, కార్స్ మార్కెట్ కూడా క్లోజ్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఢిల్లీ నుంచి వెళ్ళి గుర్గావ్ రోడ్డు, హర్యానా అయితే వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లో కూడా అండి కిలోమీటర్ల దూరంలో అయితే ట్రాఫిక్ అయితే జామ్. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఈ ట్రాఫిక్ అయితే చూడండి, దాదాపు వచ్చేసి 3-4 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పొద్దు పొద్దున్న ఆఫీస్ టైం అండి. ఈ రోజు వచ్చేసి కార్ మార్కెట్ కూడా లేదండి. చూడండి, ఆఫీస్ వచ్చేసి అన్ని IT ఆఫీసులు కూడా మనకు హర్యానా గుర్గావ్ వెళ్ళే రోడ్లు అయితే అన్ని కూడా ఆఫీసెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఆఫీస్ టైం అండి. ఓకేనా? మీరు మనకు కార్ మార్కెట్ అయితే ఈరోజు అయితే ఉండదు. అన్ని కూడా ఆఫీస్ టైంలో కిలోమీటర్ల దూరం అయితే కార్లు అయితే ట్రాఫిక్ అయితే ఉంది చూడండి. చాలా దాదాపు వచ్చేసి 3-4 కిలోమీటర్ల దూరం అయితే నాలుగు, దాదాపు వచ్చేసి 1, 2, 3, 4, 5 లైన్లు అయితే ఉన్నాయి. 5 లైన్లు కూడా ఫుల్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పోయేటప్పుడు ఆఫీస్ టైం అండి. అవతల లైన్లో మాత్రం ఏది కూడా ట్రాఫిక్ అయితే లేదండి, జీరో అయితే ఉంది ఫ్రెండ్స్. 1, 2, 3, 4, 5 లైన్లు అయితే 5 లైన్లు కూడా ఫుల్ లైన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ కూడా ట్రాఫిక్ అయితే లేదండి. అందుకోసమే కార్లు వచ్చేసి ఢిల్లీలో ప్రతి కారు కూడా కొద్దిగా తక్కువ అయితే తిరుగుతుంది. ఇంజన్ అయితే బాగుంటుంది, ఏసీలో అయితే తిరుగుతుంది. కానీ స్క్రాచెస్ మాత్రం తప్పకుండా ఉంటాయి ఫ్రెండ్స్. స్క్రాచెస్ అయితే 100% ఎంత సిల్లు కార్ అయినా కానివ్వండి, చూడండి తప్పకుండా స్క్రాచెస్ అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో చూపించు ప్రతి కారు కూడా. ఇక చూడండి, ఇది వచ్చేసి మారుతి కంపెనీ అండి, డిజైర్ న్యూ మోడల్ అండి ఫ్రెండ్స్. చూడండి, వేగనార్ కూడా కొత్తదైతే ఉంది. అన్నిటికీ కూడా స్క్రాచెస్, ఈ స్విఫ్ట్ కూడా స్క్రాచెస్ అయితే ఉంది. స్క్రాచెస్ లేని కార్ అయితే అస్సలు లేదండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ స్క్రాచెస్కు వాళ్ళైతే అమ్మేటప్పుడు దాన్ని మనం మళ్ళీ షోరూమ్ నుంచి అయితే ఎలా వస్తుందో అలాగనే దాన్ని అయితే రెడీ చేసి ముస్తాబ్ చేసి అయితే ఇస్తారండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ కూడా నాకైతే షోరూమ్ ట్రాక్ అయితే కొన్ని కార్స్ అయితే ఉండొచ్చు, కానీ స్క్రాచెస్ లేని కార్స్ అయితే అసలు కూడా ఉండదండి. ఓకేనా? తప్పకుండా స్క్రాచెస్ అయితే ఉంటుంది. వాటిని రిమూవ్ అయితే చేసి టచ్అప్స్ కానీ పెయింట్స్ కానీ అన్నీ కూడా చేసి మనకైతే ముస్తాబ్ అయితే చేసి అమ్మేటప్పుడు వారి షాప్స్ ముందైతే పెట్టి మనకైతే అమ్ముతారు ఫ్రెండ్స్. అదైతే మనం గమనించుకోగలరు. పెయింటింగ్ లేనైతే కార్ అయితే ఏది కూడా దొరకదండి. రీడింగ్ అయితే ఒరిజినల్గా కొన్ని అయితే దొరకచ్చు, కానీ పెయింటింగ్ లేకుండా అయితే దొరకదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇదైతే ఢిల్లీ కార్ల పరిస్థితి అండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ శుభోదయం. ఇప్పుడు వచ్చేసి దాదాపు వచ్చేసి 11 గంటల దగ్గర ప్రాంతం అయితే అవుతుంది. ఈ టైంలో ఇంత ట్రాఫిక్ అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటానండి. ఒకసారి శుభోదయం అందరికీ కూడా.